A hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. ఈ వ్లాగ్ అయితే సండే రోజు శివరాత్రి రోజు వ్లాగ్ అనమాట. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయిపోయి టూ త్రీ డేస్ అయిపోతుంది, కాకపోతే నేను ఇప్పుడు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను షార్ట్స్ అయితే పోస్ట్ చేశానండి. సో చూడని వాళ్ళు ఖచ్చితంగా మీరు చూస్తారు అనేసి నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో. కొంతమందికి లాంగ్ వీడియోస్ ఇష్టం ఉంటాయి కదా, వాళ్ళ కోసమే నేను ప్రత్యేకంగా పెడుతున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ తక్కువ ఉంటాయండి, ఎందుకో తెలియదు. అంటే ఎక్కువగా ఇష్టపడరు కదా. షార్ట్స్ అయితే వన్ మినిట్ కాబట్టి చూసేసి వెళ్ళిపోతారు. అదే లాంగ్ వీడియో అనుకోండి చాలా తక్కువ మంది చూస్తారు కాబట్టి నాకు దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే ఒక మెమరీగా ఉంటుంది, నెక్స్ట్ నేను చూసుకోవడానికైనా బాగుంటుంది, కొంతమందికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో అందుకోసమే పెడుతున్నాను అనమాట. మేము గంగా స్నానానికి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. కానీ వెళ్ళేటప్పుడు బాటిల్స్ మర్చిపోయామన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళినా బాటిల్స్లో గంగ నీళ్ళు అయితే తీసుకొచ్చుకుంటాం కదా, అందుకే మర్చిపోయాము. అక్క ఫోన్ చేసేసి తీసుకెళ్ళడం మర్చిపోయారు అనేసి చెప్తే ఇంకా మంచిర్యాలలో కొంటున్నాం అనమాట. సో ఈసారి కొంచెం పెద్దదే తీసుకుందాం, యూజ్డ్ ఉంటుంది అనేసి ఇంకా అక్కడే కొబ్బరికాయలు కూడా కొనుక్కున్నాం అనమాట. గంగ దగ్గర ఇంకా మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు అనేసి ఇక్కడ కొనుక్కొని వెళ్తున్నాము. ఈ వైట్ కలర్ బాటిల్ ఉంది కదా, పెద్ద డబ్బా, అదైతే తీసుకున్నాము. మంచి యూస్ఫుల్ అనమాట. మాకు కూడా ఎప్పుడన్నా ఫాస్టింగ్ ఉన్నప్పుడు పంపు దగ్గర వెళ్ళేసి పట్టుకోవడానికి బాగుంటుంది అనేసి ఇంకా ఇవి తీసుకున్నాము. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. మేము వెళ్ళేది ముల్కల గంగకి. సో మంచిర్యాల కూడా వెళ్ళొచ్చు, కానీ మంచిర్యాల ఎందుకు మాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది అండి. ఎందుకో అంటే గంగ చాలా దూరం ఆపేస్తారు కదా, అందుకోసమే మేము మంచిర్యాలకి వెళ్ళలేదు. ఇంకా వచ్చేసామన్నమాట. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, మన దుర్గమ్మ వారు అయితే దొరికింది కదా. అక్కడ ఆలయం కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు కొన్ని రోజులు అయితే. అక్కడైతే బోర్డు పెట్టారు. ఇంతవరకు నేను కూడా వెళ్ళలేదు, కాకపోతే ఇది కరెక్ట్ టైం కాదనేసి మేము వెళ్ళలేదు. ప్రత్యేకంగా ఒక రోజు వెళ్దాం అనేసి అనుకున్నాం అన్నమాట. సో ఇప్పుడు టెంట్ కనిపిస్తుంది కదా, అక్కడే అమ్మవారు అయితే మనకు దొరికారనమాట. చాలా చాలా వీడియోస్ ఇన్స్టాలో వైరల్ కూడా అయ్యాయి కదా. మేము అనుకున్నాము మంచిర్యాలకి వెళ్తే చాలా లాంగ్ డిస్టెన్స్లో ఆపేస్తారు, ఇంకా ముల్కలకు వెళ్దాం అనేసి అనుకున్నాము. ఎప్పుడు మాకు ఇలాంటివి జరగలేదు. ఈసారి మాత్రం టూ కిలోమీటర్స్ దగ్గర దగ్గర ఇంకా దగ్గర ఆపలేదండి, టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉండగా ఆపేశారు. మాకైతే అమ్మ అయితే పాపం, ఇంకా అమ్మ ఫేస్ చూసేసి నాకు బాధ అనిపించింది. అమ్మకి కొంచెం కాలు ఇరిగి ఉండి ఉండే అండి, కొంచెం ఒక టూ ఇయర్స్ అవుతుంది, తనకు సెట్ అయింది కానీ ఎక్కువ నడవలేదన్నమాట. సో చూసారా, ఫుల్ ట్రాఫిక్ రష్. వాళ్ళు చేసేది కూడా కరెక్టే, అక్కడ పార్కింగ్ లేదు కాబట్టి దూరం ఆపేస్తున్నారు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మంచిర్యాల కంటే ముల్కలే బెస్ట్. ఎందుకంటే మనకు గంగలో నుంచి వెళ్తాం కదా, ఇసుక ఉంటుంది. ఆ ఇసుక కంటే ఇది మంచిగా రోడ్ ఉందండి. సో మాకైతే బెస్ట్ అనిపించింది. మేము ఇంకా మా చిన్నక్క వాళ్ళు మంచిర్యాలకి వెళ్ళారంట. వాళ్ళు వచ్చిన తర్వాత చెప్పారు, అమ్మో చాలా కష్టపడ్డారంట మంచిర్యాల గంగకి వెళ్ళేటప్పుడు, చాలా చాలా ఓకే, మాకు చాలా మంచిగా అనిపించింది. నడవడం ఉన్న రోడ్డు మీద నడిచాము. ఆ ఇసుకలో ఎండలో చాలా చాలా కష్టపడే వాళ్ళం. చాలా మా చిన్నక్క అయితే ఒక ఒకానొక చోట కూర్చొని నేను రాలేను అనుకున్నదంట. మెల్లమెల్లగా వెళ్ళిందంట. వెళ్ళేసరికి అరగంట పట్టిందట వాళ్ళకి. సో ఇట్లా ఉంటుందండి, ఏం చేస్తాం. ఫస్ట్ అయితే నేను మాతోనే రమ్మని చెప్పాను, వాళ్ళు రాలేదు. ఇంకా ముల్కల దగ్గర షాప్స్ బాగానే అయ్యాయి అసలు. ఒకప్పుడు అయితే ముల్కల దగ్గర ఏం ఉండేవి కావు అసలు. గంగా స్నానం కూడా ఎవ్వరు వచ్చేవాళ్ళే కారు. ఎందుకంటే మేము ప్రతి ఇయర్ వెళ్తాం కాబట్టి చెప్తున్నాను. అమ్మ వాళ్ళు ప్రతి ఇయర్ వెళ్తారు, నేను మాత్రం వెళ్ళేదాన్ని కాదు. ఈ ఇయర్ నుండి స్టార్ట్ చేశాను అనమాట. మనం ఇంకా గంగ దగ్గరికి వచ్చేసాము. అన్ని షాప్స్ మంచిగా పెట్టారండి. వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళండి. సో ముల్కల అనేది చాలా చిన్న చూపు అయితే ఇప్పటి నుంచి చూడకండి, అందరూ వెళ్ళండి. నాకైతే నా దృష్టిలో అయితే ఇదే బెస్ట్, మంచిగా అనిపించింది. కాకపోతే కొంచెం వాటర్ అయితే బ్లాకిష్గా ఉన్నాయి. ఎంతైనా చాలామంది ఉంటారు, వాటర్ ఎక్కువగా లేవు కాబట్టి అలానే ఉంటుంది. సో చూసారు కదా ఎట్లా కనిపిస్తున్నాయో వాటర్ అయితే నీట్గా అయితే లేవు. కాకపోతే మన గంగ పవిత్రమైన గంగ కాబట్టి మంచిగా మునిగేసి రావాల్సిందే.
ఇంకా మేము వెళ్ళే టైంకి
చాలామంది రిటర్న్ అయిపోతున్నారు. కొంచెం తొందరనే వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సిక్స్ ఓ క్లాక్ కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. మాకైతే మంచిగానే అనిపించింది. మేము వెళ్ళేసరికి అయితే ఓకే ఓకే పర్లేదు, మరీ ఎక్కువ మంది లేరని అనిపించింది. మళ్ళీ మేము వెళ్ళే టైంకి ఫుల్ మంది వచ్చారండి. ఇంకా మాకు కరెక్ట్ టైంకి ఇంటికి వెళ్ళామనే ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా అమ్మ నేను నడుచుకుంటూ వెళ్తున్నాము. అమ్మకైతే ఒకరు సాయంగా చేయి పట్టుకోవడమే, మరి బ్యాలెన్స్ ఆగదనమాట. సో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే మా వదిన వాళ్ళు కనిపించారు. ఇక్కడైతే అక్కడ నిల్చున్నారు కదా వైట్ షర్ట్లో, నాకు అన్నయ్య అవుతాడు అనమాట. సో వాళ్ళు కనిపిస్తే హాయ్ చెప్తున్నాను నేను, వాళ్ళకి తెలియకుండా తీసిన క్లిప్ అనమాట ఇది. ఇంకా మంచిగా గంగలో మునిగేసాను అనమాట. ఇవైతే నేను షార్ట్స్ అయితే పోస్ట్ చేశానండి, మీరు చూడని వాళ్ళు ఖచ్చితంగా షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి. సో చాలా మంచిగా అనిపిస్తుంది నీకు. ఇంకా వదిన అయితే అమ్మకి హెల్ప్ చేస్తుంది, కూర్చొని నిల్చొని ఇట్లా ఉండరాదు కదా నేను వీడియో తీస్తున్నాను అనేసి వదిన హెల్ప్ చేస్తుంది అనమాట. మంచిగా గంగలో మునిగేసిన తర్వాత గంగ దీపం కూడా నేను పెట్టానండి. అవన్నీ షార్ట్స్లో ఉన్నాయి చూడండి. ఇక్కడైతే మోతుక పూలు ఉంటాయి కదా, శివయ్యకి చాలా చాలా ఇష్టం, అవి తీసుకుంటున్నాము. అన్నీ ఇక్కడే దొరికేసాయి మనకు. దాన్ని పేరేమో అంటారు, నేను మర్చిపోయానండి, బిల్వపత్రం. బిల్వపత్రం కూడా తీసేసుకున్నాం అనమాట. అన్నీ శివయ్యకి ఏదైతే ఇష్టమో అవన్నీ తీసేసుకున్నాము. సో ఇక్కడే అన్నీ దొరికేస్తున్నాయి, అదొకటి చాలా చాలా ప్లస్. ఈ శనక్కాయలు అయితే ఎన్ని తీసుకున్నామో, ఇది నేను థర్డ్ టైం కావచ్చు చెప్పడం, వ్లాగ్స్లో షార్ట్స్లో చాలాసార్లు చెప్పాను my favourite అని చెప్పేసి. సో చాలానే తీసుకున్నాం అనమాట. ఇంకా అన్నీ తీసుకుందాం అనుకున్నాం కానీ కూరగాయలు ఉన్నాయి కదా ఇక్కడ మనకు శివయ్యకి చిక్కుడుకాయ కర్రీ చేస్తాం కదా, ఇవి ఉండే అనేసి మళ్ళీ అండ్ ఇంకొకటి బోనం కుండ కూడా మేము తీసుకుందాం అనేసి మంచిర్యాలకు వచ్చాము. సో ఇక్కడైతే ఆగామన్నమాట. అన్నీ దొరికేస్తాయి కదా మంచిర్యాలలో. ఇంకా అన్నీ చూస్తున్నాము. ప్రతి ఇయర్ మేము శివుడికి అయితే కుండలోనే బోనం పోస్తాము. నెక్స్ట్ ఇయర్ నుండి కొంచెం చేంజ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. సో కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసాం. చాలా ఫ్రెష్గా సూపర్గా ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం మామూలుగా లేవు. ఎంతైనా శివరాత్రి కదా. సో అన్నీ కొనుక్కొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఇక్కడ శనక్కాయలు తింటున్నాను. సో పక్కకు అమ్మ వాళ్ళు కూడా తింటున్నారు, వాళ్ళనైతే నేను వీడియో తీయలేదు. నేను మంచిగా కూర్చొని హాయిగా తింటున్నాను అనమాట. మేము కరెక్ట్ టైంకి వచ్చామండి, లెవెన్ థర్టీ క్వార్టర్ టు ట్వెల్వ్కి వచ్చాము. మంచిగా అనిపించింది. కొంచెం లేట్ అయిపోయిన ఎండ, రెండో నెలలో ఈ ఎండలేంటో ఏమో అసలు అర్థమే కావట్లేదు. వెదర్ చాలా చాలా చేంజ్ చేస్తూ ఉంటున్నాయి కదా. మా వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా తినేస్తున్నాను. సో మీరు శనక్కాయల పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనం మనం ఒక పార్టీ, ఓకేనా? సో మంచిగా తినేస్తున్నాను. ఈ రోజు నుండి అయితే నేను దేవుడికి మొక్కుకున్నానండి. గంగా స్నానం వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్తున్నాను ఫస్ట్ టైం అంటే, శివయ్యకైతే నేను ఎప్పుడు శివరాత్రికి ఫాస్టింగ్ ఉంటా. కాకపోతే అంటే ఉప్పు కారాలు తినుకుంటూ ఉంటాను అనమాట. ఉప్మాలైనా ఉంటాయి కదా నార్మల్గా, ఇంకా అవన్నీ తింటాను. అది తిని నాకు ఫాస్టింగ్ చేసినట్టే అనిపించేది కాదు, ఇదేం ఫాస్టింగ్ రా బాబు అనేసి అనుకునేదాన్ని. అందుకే ఈసారి నుండి మాత్రం ఉప్పు కారాలు ఏమీ తగలకుండా ఓన్లీ పండ్లు పాలు తప్ప ఏది తినద్దు అని ఫిక్స్ అయిపోయి ఉన్నాను అనమాట. మంచిగా నిష్టగా. ఈ బుల్లి శివయ్యని చూసారా, మా అక్క క్రియేట్ చేసింది. తను నాకు తెలియకుండా సర్ప్రైజ్గా క్రియేట్ చేసిందండి. నేను తీస్తే వీడియో తీసుకునేదాన్ని కదా, ఇక పిచ్చిదో మెంటల్దో అది నాకు అనిపించింది. మంచిగా వీడియో తీసుకునేదాన్ని అని తిట్టాను. ఎంత బాగున్నాడు శివయ్య, లింగం సూపర్గా ఉంది, చూసి షాక్ అయ్యామన్నమాట. చాలా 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 క్యూట్గా ఉన్నాడు శివయ్య. సో మంచిగా ఇంకా అక్క అయితే ఇవన్నీ క్లీన్ చేసేసింది. దేవుడి ఫోటోలు మంచిగా గంగ నీళ్ళతోని క్లీన్గా చేసేసింది అనమాట. డస్ట్ ఎక్కువ పడుతుంది కదండి, అందుకే మంచిగా క్లీన్ చేసేసింది. సో అక్కకే ఇలాంటి సాధ్యం, నాతోనైతే కాదనమాట. మంచిగా బొట్లు పెట్టింది. నేను వీడియో ముందుకు వెళ్తూ ఉంటుంది కదా, చూడండి ఖచ్చితంగా. ఇంకా అయితే అమ్మ బోనం ప్రిపేర్ చేస్తుంది. శివయ్యకి మేము కర్రీ చేస్తాం కదా, అదైతే నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను, చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా డే టైంలో అంటే రెగ్యులర్ డేస్ ఉంటాయి కదా, అప్పుడు మీరు ట్రై చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా బోనం అయితే అమ్మ ప్రిపేర్ చేస్తుంది అనమాట. మాకు ఒక కొలత ఉంటుంది చిన్నప్పటి నుండి, అంటే మా ఓళ్ళు మాకు ఎట్లా చెప్పారో, మా పెద్దలు ఎట్లా చెప్పారో అట్లా ఒక కిలో మీద కొంచెం ఎక్కువ వేస్తారనమాట. సో అదే ప్రిపేర్ చేస్తున్నారు. ఎట్లా బోనం అయితే మిగులుతుంది కదా, ఖచ్చితంగా అంతగానం ఎవ్వరు తినలేరు. ఆవులకే ఇష్ట ఆవులకి ఇష్టం కాబట్టి ఆవులు తింటాయి. ఆ శివయ్య ఆవుల కోసమే ఇంతగానం నాకు బోనం వండు అని చెప్తాడేమో, నాకు అట్లా అనిపిస్తుంది అండి. ఇక్కడ మేమైతే గండగిరిగ కోసం ఇంకా ఒక స్టీల్ది డబ్బా ఉంటుంది కదా, దాంట్లో పెట్టి బియ్యం పోసి పెడతామన్నమాట. ప్రతిసారి తవ్వేవాళ్ళం, ఇంకా తవ్వడం ఎందుకు ఇట్లా పెడదాం అనేసి ఫిక్స్ అయిపోయాము. ఎవరికైనా ఇలాంటివి యూజ్ అవుతుందేమో అనేసి నేను ఇది చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే మంచిగా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాను. అంటే నేను గంగ స్నానం వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ లైట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మంచిగా ఎందుకో నాకు నైట్ పూజ చేసేటప్పుడు ఇట్లా ఫ్రెష్ అప్ అయిపోవాలనేసి అనిపించింది. అందరం ఇంట్లో అందరం స్నానం అయితే చేసేసుకొని మళ్ళీ దేవుడికి ఇక్కడ పువ్వులు అవన్నీ పెడుతుంది అక్క. సో మంచిగా శివయ్య ఫోటో ఉంటుంది కదా, అక్కడే అన్నీ పెట్టేసుకుంటాము. సో నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. మళ్ళీ మన శివయ్యకి ఇష్టం కదా ఈ టైంలో వచ్చే పండ్లు ఫలాలు ఆయనకి ఇష్టం. కందగడ్డ, శనక్కాయలు, మోదుక పువ్వులు, ఇంకా చాలా చాలా ఇష్టమైనవి ఉంటాయండి. ఫ్రూట్స్ కూడా గ్రేప్స్, ఆరెంజెస్ ఈ టైంలో వస్తాయి కదా. సో అవన్నీ ఏ ఉంటే అవి పెట్టేసేయాలి. ఇంకా మన బుల్లి శివయ్య కూడా అన్నీ డెకరేషన్ చేస్తున్నాము, పువ్వులు పెట్టేసి అన్నీ. మన మనస్తత్వం ఎట్లుంటుందంటే బండలో కూడా దేవుణ్ణి కొలుచుకుంటాం కదా, అది ఆకారం ఆయన ఉంటే చాలు, ఆయనకి పసుపు కుంకుమ పెట్టేస్తాము. అలా మనం ఒక రూపాన్ని శివుడిలాగా తయారు చేసుకొని చేసినా కూడా అది మన శివయ్యనే, మనం మనస్ఫూర్తిగా చేస్తున్నాం కాబట్టి అన్నీ పెట్టేస్తున్నాం అక్కడ. సో ఇంకా కుండ కూడా, బోనం కుండ కూడా రెడీ అయిపోయింది, అన్నీ ప్రిపేర్డ్ అయిపోయాయి. ఇంకా దేవుడికి అయితే దీపాలు పెట్టేసి శివయ్యదైతే దీపం పెట్టాలి. అన్నీ చూపిస్తున్నాను చూడండి ఎంత కలగా ఉన్నాయో దేవుళ్ళు. ఇవైతే మేము పెట్టాము శివయ్య దగ్గర. సో ఎంత నీట్గా కనిపిస్తున్నాయో దేవుళ్ళు. అంతా మా అక్క ఓపిక అనమాట, మంచిగా చేస్తుంది, నీట్గా ఫొటోస్కి బొట్లు అవన్నీ పెడుతుంది అనమాట. ఈ పని నేను నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేర్చుకొని నేనే చేస్తాను. సో ఓపిక ఉండాలి, అవన్నీ క్లీన్ చేసి పెట్టేసరికి ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి. నాకు కొంచెం తక్కువ ఉంటుందండి, నాకైనా మా అమ్మకైనా కొంచెం మేమంతా ఓపిక తెచ్చుకొని చేయలేము. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేర్చుకొని చేస్తాను. నేర్చుకోవడానికి ఏముందండి, ఓపిక తెచ్చుకోవాలి, ఓపిక తెచ్చుకొని ఖచ్చితంగా చేస్తాను. ఇంకా అక్కే దీపాలు అయితే పెట్టేస్తుంది. సో మంచిగా దీపాల వెలుగుల్లో దేవుళ్ళు ఎంత అందంగా కనిపిస్తాయో. నాకు మాత్రం దీపాలు పెట్టినప్పుడు ఖచ్చితంగా నేను లైట్స్ ఆఫ్ చేసుకునే ఉంటాను, ఎందుకంటే లైట్ కంటే కూడా దీపాల వెలుగులో దేవుళ్ళు చాలా చాలా బాగుంటాయి, వాటికి ఇష్టం కూడా అంట. సో నేను ఎక్కడో విన్నానండి, అందుకే చెప్తున్నాను. సో ఎప్పుడైనా మీరు కూడా మంచిగా దీపాలు పెట్టినప్పుడు లైట్స్ ఆఫ్ చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే మేము కంకణాలు అయితే కట్టుకుంటున్నాము. ఇవన్నీ షార్ట్స్ కోసం తీసిన వీడియోసేనండి, అక్కడక్కడ క్లిప్స్ అయితే తీసి నేను పెడుతున్నాను. సో లాంగ్ వీడియోస్లో మిస్ కావద్దనేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. సో ఇంకా మా డాడీకి అయితే ఏదైనా దేవుళ్ళు అంటే ఓపిక చాలా తక్కువ ఉంటుంది మా అమ్మతో కంపేర్ చేస్తే. సో ఏం చేస్తాం, మా వాళ్ళు అంతే కదా, ఓపిక చాలా తక్కువ ఉంటుంది అనమాట, ఎప్పుడెప్పుడు అవుతుందా అనేసి ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నేనేం చేస్తున్నానంటే ఒక పండు మర్చిపోయాము, అవైతే పెడుతున్నాను, మళ్ళీ మంచిగా సర్దుతున్నాను అనమాట. సో నీట్గా నేను పెట్టేటప్పుడు క్లమ్జీ అయిపోయింది, అందుకే మంచిగా నీట్గా తీసి పెడుతున్నాను. ఇంకా ఇక్కడైతే బోనం ఉంటుంది కదా, అదంతా తీసేసి ఇంకా నైవేద్యం అయితే పెడుతుంది అమ్మ. దేవుడికి ప్రసాదం పెడుతుంది. ప్రసాదం బెల్లం అన్నం, చిక్కుడుకాయ కర్రీ ఇవైతే పెడుతుంది అనమాట. మేము ప్రతి ఇయర్ ఇంతే అండి, నాలుగైదు కూరలు అయితే మేము చేసుకోము. చేసుకోవాలని ఉన్నా మాకు ప్రతి సంవత్సరం ఎట్లా చేస్తామో అట్లనే చేస్తాము, మళ్ళీ తప్పించమన్నమాట. సో ఎప్పుడు ఎలాగ ఉంటుందో అలానే చేయాలి పూజలు. కొత్త కొత్త వెరైటీస్ అయితే చేయొద్దు. చేయాలంటే పది రకాల వంటలు కూడా చేయొచ్చండి. కాకపోతే మా చిన్నప్పటి నుండి మేము తినే ఫుడ్ మాత్రం ఇదే, బెల్లం అన్నం, చిక్కుడుకాయ కర్రీ, లేకపోతే వైట్ రైస్, అంతే. అంతకు మించి మేము ఏం చేసుకోము ఆ రోజు. ఇదే కడుపు నిండా తినేస్తాము. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో కూర, నా లైఫ్లో ఈ ఒక్క రోజు కోసం చూస్తూ ఉంటాను, అంత బాగా కుదురుతుందండి. మళ్ళీ ఏంటో ఇంట్లో నార్మల్గా చేసినప్పుడు ఆ టేస్ట్ రాదు. సో ఇంకా ప్రాసెస్ అయితే ఉంది, షార్ట్లో చూసేయండి. ఇక్కడైతే దేవుడికి గండగిరిక అయితే పెట్టేశాడు డాడీ. ఇంకా మంచిగా గండగిరిక పెట్టేసిన తర్వాత శివయ్యకు కొబ్బరికాయలు అయితే మేము కొడతాము. శివయ్య అంటే నాకు చాలా ఇష్టం అండి. నా చిన్నప్పటి నుంచి నేను ఓం నమ శివయ్య అనుకుంటూనే ఉండేదాన్ని. ఆయన మీద ఇష్టం మాత్రం చాలా పెరిగిపోయింది. మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ గాడ్ అని చెప్తాను నేను. నా నోట్లో ఎప్పుడు నమ శివాయ, శివయ్య ఈ ఇట్లా ఊతపదం అనమాట. నా నోట్లో అది పోదు. శివుడు అంటే అంత ఇష్టం నాకు. ఇక్కడైతే కొబ్బరికాయ పగలడం లేదు, ఇంకా నాలుగైదు సార్లు కొడుతున్నాను అనమాట. అస్సలు పగలదండి, ఏంటో ఏమో. కొంచెం ఏం చేస్తాము, మా డాడీకి అయితే ఒకటే దెబ్బకు పగిలిపోతుంది, నాకు మాత్రం అట్లా కాదు. ఖచ్చితంగా నాకు అక్కకు టైమే పడుతుంది అనమాట. సో కొబ్బరికాయ అయితే కొట్టేస్తే ఆల్మోస్ట్ పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మన శివయ్యకి ఆల్ సెట్ గో అంతే. ఇంకా గండగిరికి అయితే బయటికి తీసుకెళ్ళి పెట్టి. ఇంకా శివరాత్రి రోజు నాకు మా దగ్గర వేలాల జాతర ఉంటుంది అండ్ బుగ్గ జాతర ఉంటుందండి.
పెట్టాలి.
ఎప్పుడైనా వెళ్ళాలని నాకు మస్తు కోరిక ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో గండగిరిక ఉంటుంది కదా, నైట్ గండగిరిక పెట్టేసి అట్లా బయటికి వెళ్ళకూడదు అనేసి మేము ఎప్పుడు వెళ్ళము. నేనైతే ఎంత బాధపడతానో అంటే ఇంట్లో దేవుడు ఉన్నాడు, కాకపోతే జాతరలో తిరగాలని నాకు చాలా ఇష్టం అండి. అంటే ఎంత బాగా జరుగుతాయో జాతరలు. సో ఉంటుంది, ప్రతి ఇయర్ అడుగుతాను అమ్మను, కాకపోతే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి నేను వదిలేస్తాను. కానీ ఈసారి మాత్రం శివరాత్రి సండే పడింది కదా, మండే ఖచ్చితంగా బుగ్గ జాతరకు వెళ్ళాలనేసి ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే నెక్స్ట్ డే కూడా చాలామంది ఉంటారట. సో శివయ్యకైతే పూజలు నెక్స్ట్ డే కూడా జరుగుతాయంట. మళ్ళీ సోమవారం పడింది కాబట్టి ఖచ్చితంగా అదొక మంచి రోజు కాబట్టి మేము నెక్స్ట్ డే వెళ్దాం అనేసి అనుకున్నాము. సో ఏమవుతుందో ఏంటో అనేసి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఏమైందో, వెళ్ళామా లేదా, అనేసి ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. ఇంకా దేవుడికైతే పెట్టేసామన్నమాట. నెక్స్ట్ గండగిరిక కూడా బయటికి తీసేసుకొని పెట్టాము. సో గండగిరిక అంటే గండాలు పోయే దీపం. మనకు మన మనసుకి ఏదైనా కష్టం కలగడం కానీ, మన గండాలు పోగొట్టడం కానీ ఇవన్నీ తీసేస్తుంది అనేసి నమ్మకం అన్నమాట. సో అందుకే నమ్మకంతో చేస్తే ఏదైనా అది అయినా కాకపోయినా మన నమ్మకం అయితే ఉంటుంది కదా. ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ దేవుణ్ణి మొక్కడం అంటే దేవుణ్ణి అంత చీప్గా చూసేసి కాదు. సో మన మనసులో ఒక పాజిటివ్నెస్ ఏమవుతుందండి దేవుణ్ణి మొక్కితే ఏమైతే చెప్పండి, మనకేం ఖర్చు ఏముంటుంది, ఏము అంతగానం ఏదైనా ఉన్నా కూడా అది మనమే తింటాము. ఇప్పుడు దేవుడికి పెట్టిన పండ్లు, నైవేద్యము, కూర అవన్నీ మనమే తింటాం కదా. సో నేను అట్లా చెప్తున్నాను, మన మంచికి ఏదైనా ఒక పాజిటివ్నెస్ని ఖచ్చితంగా ఇస్తుంది దేవుడు. ఇంకా పెట్టేసిన తర్వాత మంచిగా కూర్చొని తినేస్తున్నాము మన ఫేవరెట్ ఫుడ్. ఇంకా మనం ఫాస్టింగ్ అయితే నెక్స్ట్ డే అట్లా ఏముండదండి, అదే రోజు ఫాస్టింగ్ అయితే వదులుతాం. ఇదే చిన్నప్పటి నుంచి మాకు నేర్పించింది. ఇంకా మేమైతే మంచిగా కూర ఎక్కువ పెట్టుకొని అన్నం తక్కువ పెట్టుకొని తింటాము. ఎమ్మి ఎమ్మిగా తినేసామన్నమాట. ఇంతే అండి వీడియో. నచ్చిందా మరి like, share and subscribe. Thank you for watching.